తమ సమస్యలు తీరుస్తాడని ఆధునిలో అవినీతిని అంతం చేస్తాడని గతంలో ఆధుని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అనుచరులు చేసిన భూకబ్జాలు అవినీతి ఆరోపణలు వీటినిపై విచారణ జరిపించి వారందరినీ జైలు పంపించి తమకు న్యాయం చేస్తాడని తమ సమస్యలు తీరుస్తాడని ఎంతో ఆశతో ఆధుని ప్రజలు సాయి ప్రసాద్ రెడ్డిని ఓడించి భారత సాధికారి గెలిపిస్తే మరి ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే మెత్తవాడిని శిక్షించడం గట్టివాడిని కాపాడటం లాగా ఆయన వ్యవహార శైలి ఉంది ఇది చాలా సిగ్గుచేటు ఎందుకంటే మనం బైపాస్ వ్యవహారంలో చూసుకుంటే పార్థసారథి గారు బాధితులను వదిలేసి సాయి రెడ్డి గారికి పరోక్షంగా లభించే విధంగా నిర్ణయం తీసుకున్నారు కానీ దీన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తి లేదు ఖచ్చితంగా బైపాస్ బాధితులను న్యాయం చేసే విధంగా ప్రజలతో పాటు మైనారిటీ హక్కుల పరీక్ష సమితి కూడా పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము మరోపక్క ఏదైతే ఏపీఎన్జిఓస్ హోమ్ మన ఆధ్వని మాజీ ఎమ్మెల్యే సాహిబ్సాయిరెడ్డి గారి ఇంటి ఎదురుగా ఉందో దాన్ని దీన్నైతే మరి సాయిబ్రసా రెడ్డి గారి బినామీగా చెప్పుకో చెప్పుకోగలుగుతున్న సారథి గారి ఆరోగ్యంపబడిన ఎరిస్వామి గారు కట్టించారని చెప్పి దాని విలువ ఐదు కోట్లు ఉంటుందని దాన్ని వైఎస్ఆర్సీబీ ఆఫీస్గా మార్చారని చెప్పి మరి మన ఆధ్వని ఎమ్మెల్యే గారు ఆరోపించడం జరిగింది మరి దాన్ని అది అక్రమమైతే మరి ఎందుకు స్వాధీనం చేసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నాం స్వాధీనం చేసుకోకపోగా అని చెప్పేది ఏమంటే ఎరూస్వామి గారు వందల కోట్ల అవినీతితో సంపాదించాడని చెప్పి చెప్తున్నారు మరి ఐదు కోట్ల రూపాయల బిల్డింగ్ని బాలికల హాస్టల్కి ఇచ్చేస్తే మరి ఆయన వందల కోట్ల ఆస్తి ఆ యొక్క అవినీతిని క్షమిస్తారా పార్ధారథి గారని చెప్పి ప్రశ్నిస్తున్నాం మరి ఇదే ఎక్కడ వందల కోట్ల రూపాయలు సంపాదించడానికి మీరు ఆరోపించినట్లు మరి ఎన్ని వేల మందిని ఆయన ఇబ్బంది పెట్టి ఉండొచ్చు మీరు ఆర్పించింది నిజమే అయితే మరి చివరికి అమరావతి నగర్లో ఒకటిన్నర సెంటు ప్లాట్ పట్టానికి కూడా ఆయన కబ్జా చేసినట్లు ఆడుకున్న వచ్చాయి ఆయన కానీ ఆయన కానీ మరి అలాంటి వ్యక్తిని మీరు బినామీని అంటూనే మరో పక్క ఆయన ఈ ఐదు కోట్ల బిల్డింగ్ ఇచ్చాయి నీకు పుణ్యం వస్తుందని ఏదో వస్తుందో ఆశ పెట్టడం చాలా సిగ్గు చేయడం ఎందుకంటే మీరు మీరు ఆరోపించిన బినామీ అయితే ఖచ్చితంగా కేసు పెట్టి ఆయన ఆ వందల కోట్ల ఆస్తిని మీరు స్వాధీనం చేసుకోవాలి తప్ప ఆయనను తప్పించుకోవడానికి ఆఫర్ ఇవ్వడం చాలా సిగ్గు చేయడం ఇదంతా చూస్తుంటే ఒకటే తెలుస్తుంది ఆదినెమ్మెల్లి పార్థసారథి గారు ఆధునిలో అవినీతి పనులు తప్పించుకోవడానికి ఒక స్కీమ్ పెట్టారని అనిపిస్తుంది నేను దానికి పేరు పెడుతున్నాను పీటీఆర్ఎస్ స్కీమ్ పార్థసారథి గారు పెట్టిన స్కీమ్లో అనిపిస్తుంది పీటీఆర్ఎస్ ప్రజాధనాన్ని దోచుకున్న వారిని రక్షించే స్కీమ్ ప్రవేశపెట్టిన వారు ఆధుని ఎమ్మెల్యే పార్థసాహిత గారు ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు వైఎస్ఆర్ నాయకుల్ని తిట్టిన తిట్టి తిట్టకుండా అవినీతి పల్లైన దొంగలని చెప్పి శిక్షిస్తామని అదే అని చెప్పి తీరా గెలిచిన తర్వాత వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు చిన్న ఎగ్జాంపుల్ ఎరుసాము గారిని బినామీ అని చెప్పి వందల కోట్లు సంపాదించినట్టు ఆరోపించి మరొక జస్ట్ ఒక ఐదు కోట్లు బిల్డింగ్ ఇచ్చేసి నేను క్షమించేస్తాను అంటే మరి ఇదేమన్నా క్విట్ ప్రోకో నీ గింత నా మాట్లాడుకున్నారా క్షమించడానికి మరి ఆదులు అవినీతి పరులని కాపాడడానికి మరి ఎమ్మెల్యే పార్సాద్ గారు ఏమన్నా ఒక బీరం కుదుర్చుకున్నారని ఒక అనుమానం కలుగుతుంది మరోపక్క మరి బినామీ వంద బినామీ ఎర్రసామి వందల కోట్లు సంపాదించట్లయితే మరి ఆయన యజమాని సాహబాసాయి వేల కోట్లు సంపాదించాడా అని ప్రశ్నిస్తున్నాను మరి ఆయన వందల కోట్లు ఆయన వేల కోట్లు అంటే మరి ఎందుకు మీరు సీబీఐ కోరి ఈడీఎం కోరి వేయడం లేదు మైనారిటీ హక్కుల పరీక్షణ సంతరణం ప్రశ్నిస్తున్నాం ఆది నెంబర్ పార్థసారథి గారిని మరొకొక్క మరి కేవలం ఐదు కోట్ల బిల్డింగ్కు మీరు ఒక హాస్టల్ కట్ట గర్ల్స్ హాస్టల్ కట్టగలిగితే మరి వీళ్ళ వీళ్ళ మీద సిబిఐ ఈడీ కేసు వేసి ఆ వందల కోట్లు వేల కోట్లు స్వాధీనం చేసుకుంటే పదుల కొద్ది హాస్టల్స్ గర్ల్స్ హాస్టల్స్ పదుల కొద్ది స్కూల్స్ కాలేజీలు వేయచ్చు మనం మరి ఆ దిశలో మరి పార్థసారథి గారు ఎందుకు ఆలోచించడం లేదని ప్రశ్నిస్తున్నాం కేవలం ఐదు కోట్లకి సంతృప్తి పడతారా వీళ్ళ నుంచి వందల కోట్లు స్వాధీనం చేసుకొని ఆవిరిని అద్భుతంగా డెవలప్ చేస్తారా పార్తసాహి గారి చేతిలో లేకపోతే పీడిఆర్ఎస్ స్కీమ్ ప్రజల్ని దోచుకున్న వారిని రక్షించే స్కీమ్ ఏమైనా అమలు చేస్తున్నారని చెప్పిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మరి ఇంకో మరోపక్క మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు బినామీలకు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చారు కఠి కఠినంగా శిక్షిస్తామని చెబుతారు మరి మరోపక్క అదే బీజేపీకి చెందిన ఎమ్మెల్యే పార్సాహి గారు బినామీ అని ఆరోపించ ఆయన నుంచి ఆరోపించబడుతున్న ఎరిస్వామి గారు మరి ఆయన్ని శిక్షించకుండా రక్షించేందుకు మీరు ఎందుకు కృషి చేస్తున్నారు మరి మోడీ గారు శిష్యుడు అని చెప్పిన బాలశాతి గారు మోడీ గారు ప్రవేశపెట్టిన బినామీ ఆ ఆధ్వర్యంలో ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయడం లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం కాబట్టి మీరు నిజాయితీ గల వారైతే ఖచ్చితంగా భయం లేకుండా ఈ యొక్క బినామీ చట్టాన్ని సాయి రెడ్డి ఆయన బినామీ అని చెప్పుకుని ఎరుసని మీరు ఆరోపిస్తున్నారు కదా మీ ఆరోపణ నిజమని అనుకుంటే ఖచ్చితంగా ప్రజలు న్యాయం జరుగుతుంటే ఈ యొక్క బినామీ చట్టాన్ని సాయి ప్రసాద్ రెడ్డి పైన ఆయన బినామీ ఏరుస్వామి మీరు ఆరోపించింది కేసు నమోదు చేయండి వాళ్ళ నుంచి మీరు ఏదో ఆధార ఆరోపిస్తున్నారో వందల కోట్లు వసూలు చేయండి ప్రజలకు పంచిపెట్టండి డెవలప్ చేయండి అప్పుడు మీ నిజాయితీ విశ్వస్తాం తప్ప ఏదో చిన్న చిన్న ఆఫర్లు పెట్టడం చాలా సూచనమేది ఇందుకోసం మీకు ఓటు వేయలేదు పక్క మీరు గెలిచి గెలిచి ఓట్లు మీరు వేసుకొని ఒక సమస్య పరిష్కారానికి లేఖలు సాయిబసాయి రెడ్డికి సాహిసాయిరెడ్డికి రాయమని చెప్పడం చాలా సిగ్గించట్టు ఓట్లు మీరు వేసుకున్నారు లేఖలు ఆయనకు రాయమంటున్నారు లేఖలు ఎందుకు రాయని చెప్పండి కాబట్టి అతని ప్రజలకు పిలిపించేది ఇచ్చేది ఎందుకంటే ఇంకా సాహిబ్సాయిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పేస్తున్నారు ఇంకా ఆ బిల్డింగ్ ఇవ్వను ఏమనగా అని చెప్పి మరి అందుకే లేఖలు మనం ఏం చేద్దామంటే అదని ప్రజలకు పిలిపించేది ఒకటే మైనార్టీ హక్కుల పరిరక్షణ సంస్థ ద్వారా దయచేసి మనం లేఖలు ఆధుని ఎమ్మెల్యే పాదసార్కి రాస్తాం లేఖలు ఏం రాద్దాం అంటే ఒకటి మాస్టర్ ప్లాన్ అమలు చేయమని రాద్దాం రెండవది ఆధునిక ఫ్యాక్టరీలు తీసుకురమ్మని రాద్దాం బిజినెస్ డెవలప్మెంట్ చేయమని రాద్దాం నీటికి నీటికి కరువు లేకుండా చేయమని రాద్దాం బాగా హాస్పిటల్ డెవలప్ చేయమని రాద్దాం ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని వ్యక్తిగా మారిపోయినారు కాబట్టి ఆయన ఖచ్చితంగా లెటర్లు మనం సాహిషిరెడ్డి కాదు మనం గెలిపించిన ఎమ్మెల్యేకి రాద్దాం కాబట్టి రాబోయే రోజులైనా నిజాయితీగా పార్ప్రసాద్ గారు ఈ యొక్క బినామీ చట్టాన్ని ప్రయోగించి సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అణుచర్లపైన మోపి వారి దీన్ని యొక్క సిబిఐ ఈడీ ఎంక్వైరీ వేసి వారు ఏదైతే మీరు ఆరోపించిన వాళ్ళు అవినీతి సొమ్ము కూడబెట్టి ఉంటే వాటిని మొత్తం స్వాధీనం చేసుకుని ఆధుని అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను లేనిడలా మీరు ఇదే విధంగా వారికి ఆఫర్లు ఇచ్చి ఐదు కోట్లు బిల్డింగ్ ఇస్తే వందల కోట్లు మాఫీ చేస్తాను ఇలాంటి ఆఫర్లు ఇచ్చుకుంటూ పోతే ఖచ్చితంగా మీరు కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారితో చేయగలిపి కొత్తగా ఆదోళ ఏర్పడిన సిక్స్టీ ఫార్టీ ఆదుని ఎమ్మెల్యే పార్థసారథి మరియు మా ఎమ్మెల్యే సాహిసాయి కొత్త సిక్స్టీ ఫార్టీ అని చెప్పి ప్రజలు అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి జాగ్రత్తగా పాలించాలని చెప్పి మీ పైన ఈ ఆరోపణలకు నివృత్తి చేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అవినీతి పనులు శిక్షించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాము నా పేరు నూర్ అహ్మద్ ఎంహెచ్ఎస్ రాష్ట్ర కార్యదర్శి